రెండు నెలలు ఆగు, నీకు ఇల్లు ఇస్తాం. రెండే రెండు నెలలు, ఇల్లు ఇచ్చేస్తాం.
యాభై వేల రూపాయల వరకు జిఎస్టి తగ్గుతుంది మనకి.
నీ పేరు రాసుకున్నావా ఇల్లుకి?
చిన్న చిన్న యంత్రాల మీద అయితే పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు తగ్గుతుంది.
రాయించున్నారా? అన్న తెలుసా నీకా? బాగా తెలుసా? అటైతే ఆయన నీకు ఇల్లు ఇప్పించే బాధ్యత ఆయనది, సరేనా? ఇస్తారులే.
పండేవి కాదు, నాలుగు పుట్ల వరకు పండాయి. సో మరలా మనం రబీ సీజన్కి ప్రత్యామ్నాయ ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరుగుతూ ఉంది. సో మనకి నెలాఖరులో కొన్ని గ్రామాల్లో ఎవరైతే బీపీటీ సాగు
రాన్న చిన్నగా ఎక్కన్నారా?
ఏనేటి వెంకటేష్, కాటా వెంకటశేషారెడ్డి, తిరగాబత్తిన మాల్యాద్రి,
అదే అదే
ఏపూరు సుధీర్,
ముదివర్తి శివప్రసాద్.
ఏనేటి ప్రసాద్,
చిన్నగా ఆ మెట్లు బాగాలేవు, భద్రం.
తిరగాబత్తిన మాల్యాద్రి, కాటంరెడ్డి సుధీర్ రెడ్డి,
నేనేటి ప్రసాద్.
ముదువర్తి శివప్రసాద్,
మాల్యా.
ఏనేటి ప్రసాద్,
ఏమన్నా ఎన్ని ఎకరాలు ఉంది నీకు? నీకు ఈ కార్డు వల్ల సంతోషమేనా? నీకు సరిపోయే యూరియా వస్తుంది కదా, ఎకరాకు మూడు కట్టలు ఇస్తున్నాం, సో సరిపోతుందా?
ఏనేటి ప్రసాద్,
నీకన్నా ఎన్ని ఎకరాలు? పది ఎకరాలు సరిపోద్దానా? మూడు మూడు బస్తాలు
కాళహస్తి మల్లికార్జున.
ఎన్ని ఎకరాలు అయ్యా? సరిపోద్దా? మూడు ఎకర మూడు బస్తాలు సరిపోద్దా ఎకరాకి?
కౌలు రైతులకి అందించే యూరియా కార్డును అందుకోవాల్సిందిగా బెజవాడ గోవర్ధన్ రెడ్డి గారిని కోరుతున్నాను.
Very good.
కౌలు రైతు
కౌలు ప్లాట్ ఇది. ఏనా ఎన్ని ఎకరాలు చేస్తున్నావు? అదే ఎన్ని ఎకరాలు? పద్నాలుగు ఎనభై ఐదు. మీరు ఏడు చక్కెర మొత్తం అంతా కలిపి. సో దీనికంతా మీకు మూడు బస్తాలు ఎకరాకు సరిపోద్దా?
ఓ ఐదు అరగకూడదా? యూరియాకు బదులుగా కొంచెం ఇవి కూడా వాడుకుంటే తొందరగా బాగుంటాయి.
అయిపోయినా కూడా ఇండెంట్ పెట్టంగానే వాళ్ళకి అవసరాలకు సరిపడా ప్రభుత్వం యూరియా ఇస్తుంది. ఎవరైనా యూరియా అక్రమంగా నిల్వ చేసిన కృత్రిమ కొరత సృష్టిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని చెప్పి కూడా మీకు అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అలాంటి విషయాలు ఎక్కడైనా ఉంటే కూడా అధికారుల దృష్టికి కానీ నా దృష్టికి కానీ తెస్తే తప్పకుండా సరైన న్యాయం జరుగుతుంది. రైతు సోదరులకి ఏదైతే రావాలో అవన్నీ కూడా వస్తాయని చెప్పి మీకు తెలి చెప్తున్నాను. అదే కాకుండా ఇంకొకటి కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే, అధిక యూరియా వల్ల వాడకం వల్ల మనకి పంట అధికంగా వస్తుంది అనే దాన్ని మనం కొంచెం ఆలోచించుకుంటే దానివల్ల ఎకరాకి మూడు బస్తాలు వేస్తే మనకి సరిపోద్ది, ఇంకా ఎక్కువ వేస్తే అధిక దిగుబడులు అనేది వస్తుంది అని రైతులకి ఎవరికన్నా అపోహలుంటే దానికి అధికారులు రైతులకి అవగాహన సదస్సులు ఇవ్వాలని నేను అధికారులు కూడా కోరుకుంటున్నాను. ప్రతి దగ్గర కూడా ఎక్కడైతే మనం రైతులు ఉన్నారో అక్కడ అధికారులు వెళ్ళి ఒక గ్రూప్గా రైతులందరినీ కూర్చోబెట్టి మీరు ఇదేస్తే బాగుంటుంది, ఇంతవరకు అయితే బాగుంటుంది, దాని తర్వాత మీకు వచ్చే పరిణామాలు ఏంటి అని చెప్పి అవగాహన సదస్సులు కల్పించాలని నేను అధికారుల్ని ఈ కోరుకుంటున్నాను. అలాగే మరే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, యూరియాకు ప్రత్యామ్నాయంగా భూసారం పెంచేలా ప్రభుత్వం సబ్సిడీపై జీలుగా, పిల్లి పిసర లాంటి పచ్చి రొట్టి విత్తనాలను అందిస్తుంది. యూరియాకు బదులుగా నానో యూరియా, బయో ఫర్టిలైజర్స్ లాంటి సప్లిమెంట్స్ వాడితే మెరుగైన ఫలితాలు వ్యవసాయక రంగాల్లో వస్తాయని చెప్పి కూడా మన ప్రభుత్వం మీకు అందరికీ చెప్తూనే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా అధికారులు రైతుల వద్దకు వెళ్ళి అవగాహన కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు చొరవ తీసుకొని ప్రకృతి వ్యవసాయ విధానం దిశగా రైతులను ప్రోత్సహిస్తూ సేంద్రియ ఎరువులు వాడకం పెంచేలా కృషి చేయాలని కూడా కోరుకుంటాను. అన్నదాతలకు అండగా ఉంటూనే యువతకి ఉపాధి కల్పించాలి అనే సంకల్పంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు IT మంత్రి మరియు ఎలక్ట్రానిక్స్ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ప్రతిష్టాత్మకంగా గూగుల్ క్లౌడ్ సంస్థను మనకి విశాఖపట్నం తీసుకొచ్చారు. నిన్న మీరందరూ చూశారు. ఇప్పుడు గూగుల్ అంటే అమ్మ ఇక్కడ ఎందుకు చెప్తున్నాం, మేమంతా రైతులు అనే విధానం పోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అట్ట అడుగు పల్లెటూర్లలో ఉండే వాళ్ళకు కూడా టెక్నాలజీ అంటే ఏందో తెలియాలి, అందరూ ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి, ప్రతి రైతు కుటుంబంలో నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ పుట్టుకో రావాలి, ఆ బిడ్డ ఇంకా ప్రయోజకుడు అవ్వాలి అని చెప్పి ఆయన అందరినీ ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మీకు ఇక్కడ నేను ఈరోజు చెప్తున్నాను, నిన్ననే మనకి గూగుల్ క్లౌడ్ సంస్థతో విశాఖపట్నం తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు. నాడు మైక్రోసాఫ్ట్ రావడంతో హైదరాబాద్ దేశంలోనే సాఫ్ట్వేర్లో నంబర్ వన్గా నిలిచింది. ఈరోజు ఆంధ్రాలో వైజాగ్ నంబర్ వన్గా నిలవబోతుంది. అదేవిధంగా అమెరికా